దేవరకొండలో బాలాజీ నాయక్ అధిక వడ్డీ ఆశలో పడి మోసపోయిన ప్రజలందరూ ఆధైర్యపడకుండా వారు మోసపోయిన మొత్తానికి ఏమైనా ఆధారాలు ఉన్నట్లు అయితే పోలీసులను సంప్రదించినట్లయితే వారి యొక్క సొమ్మును ఇప్పించేందుకు పోలీసులు ప్రయత్నిస్తారని ఈరోజు విలేకరుల సమావేశంలో నల్గొండ జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ మాట్లాడారు. ప్రజలు అవేర్నెస్ పెంచుకొని ఇలాంటి మోసగాళ్ల చేతుల్లో మోసపోదని ఇక ముందు జాగ్రత్తగా ఉండాలని తెలిపారు. నిందితుల్లో 15 మందిని అదుపులోకి తీసుకుని వారిపై కేసు నమోదు చేసి వారి యొక్క ఆస్తుల్ని జప్తు చేయడం కూడా జరిగిందని తెలిపారు. మోసపోయిన ప్రజలందరూ అధైర్యపడకుండా పోలీసులను సంప్రదించాలని, ఇతరత్ర అవాంఛనీయ పరిస్థితులకు లోను కావద్దని తెలిపారు.
జరిగింది. ఆ రోజు మనము ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత, ఎఫ్ఐఆర్ కట్టిన తర్వాత ఆ రోజు నుంచి ఇప్పటి వరకు సుమారు 300 మంది బాధితులు మనకి పోలీస్ స్టేషన్కి వచ్చి వాళ్ళ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మనకి సబ్మిట్ చేయడం జరిగింది. అయితే అదే క్రమంలో అదే ఊరికి చెందిన మధు అనే పర్సన్ని, రామావత్ మధు అనే పర్సన్ని మనము ఇవాళ పట్టుకొని రిమాండ్ చేయడం జరిగింది. ఇతను కూడా బాలాజీ నాయక్ ఏ విధంగా బిజినెస్ చేసినాడో అతని దగ్గర నేర్చుకొని, అతని దగ్గర ఫస్ట్ ఏజెంట్గా పనిచేసి తర్వాత నేనే సొంతంగా నడుపుతానని చెప్పేసి ఆయన దగ్గర నుంచి మళ్ళీ సపరేట్ అయిపోయి ఇతను కూడా బాలాజీ నాయక్ ఎంత మనీ చేసినాడో అంతవరకు ఇతను కూడా సేమ్ అంత అమౌంట్ జనాల నుంచి కలెక్ట్ చేయడం జరిగింది. గా యాక్ట్ చేసుకుంటూ వీళ్ళ పేరు మీద ప్రాపర్టీస్ అవన్నీ కొనడం జరిగింది. ఇతను కొంతవరకు మనీ తీసుకొని ఆ రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేయడము, లేకపోతే హైదరాబాద్లో ఒక పబ్ అంటే ఒక బార్ అండ్ పబ్ మీద ఇన్వెస్ట్ చేసినాడు, రెండు స్పా సెంటర్లు నడిపినాడు, అదేవిధంగా ఒక సిమెంట్ ఫ్యాక్టరీ కొన్నాడు అని చెప్పేసి ప్రిలిమినరీగా మనకి ఇన్వెస్టిగేషన్లో తెలుస్తున్నది. దానికి సంబంధించి మనం డాక్యుమెంట్స్ కూడా మనము సీజ్ చేయడం జరుగుతున్నది. అదేవిధంగా కొన్ని రియల్ ఎస్టేట్ వెంచర్స్ కూడా చేసినాడు అని చెప్తున్నాడు. అది కూడా మనం డాక్యుమెంట్స్ అన్ని కూడా వెరిఫై చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఈ అబ్బాయి కూడా 10th fail అయిన తర్వాత ఏదో ఒక కంపెనీలో డిస్ట్రిబ్యూటర్గా పనిచేసి, మళ్ళీ అక్కడ నుంచి బాలాజీ నాయక్ దగ్గర ఏజెంట్గా పనిచేసి సొంతంగా ఈ విధంగా జనాల నుంచి డబ్బులు తీసుకొని మోసం చేయడం జరిగింది.